లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు వేస్తున్నాను. నేను 2 డేస్ అయింది ఈ చేప ముక్కలకి కారం, సాల్టు, కొంత మసాలా పట్టించాను. మసాలా అంటే జీలకర్ర, వెల్లుల్లిపాయలు పేస్ట్ ఒకటే వేసానండి. ఇప్పుడు వేస్తానండి నేను. సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇలా వారం రోజులైనా సరే ఏం పాడవ్వు. కొంచెం ఆయిల్ కూడా వేసానండి ఇందులో. సాల్ట్ అందులో సరిపోలేదు కదా, కొద్దిగా వేస్తున్నాను. అర టీ స్పూన్ వేసాను. కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు. కొద్దిగా కారం కూడా వేయాలి. నేను అందులో కొద్దిగా వేసుకున్నాను. 2 స్పూన్లు వేస్తున్నాను, చిన్న స్పూన్ కదా ఇది. నిమ్మకాయ ఒక నిమ్మ చెక్క పిండుతున్నాను. చేప ముక్కలు ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో అలా పెట్టుకున్నాయి, నిమ్మకాయ పిండకూడదు. మనం ఫ్రై చేసుకునే ముందే పిండాలి. ఇది ఇలా కలుపుకుని కొద్దిగా వాటర్ పోస్తున్నాను. కొద్దిగా ధనియా పౌడర్ అర టీ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. ఒక చిన్న స్పూన్ గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే నీసు వాసన ఏమన్నా ఉంటే పోతుంది. కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఆల్రెడీ మనం చేసుకున్నాం కదా ఫిష్ ముక్కలు, అంత ఈజీగా అయిపోతుందండి అలా అయితేని. ఇప్పుడు ఈ ముక్కలు దీన్ని పట్టిందాం. చూసారా, వాటర్ కూడా పోసేద్దాం ఇందులో. ఇలా పట్టించేసి కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇది పెద్ద మంట పెట్టుకోకూడదండి, లో ఫ్లేమ్లో. ఆయిల్ వేడెక్కింది, వేసుకుంటున్నాను. నేను అది నొక్కేసుకుని మంట ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టకూడదు, మాడిపోతాయి చేప ముక్కలు. మూత పెడదాము. ఇది తిరిగేసాను చూడండి ఒకసారి. చూసారా ఎలా వచ్చినాయో. నేను ఆయిల్ తక్కువగా వేసాను.
నేను ఆయిల్ తక్కువగా పోసాను కదండి, ఇది అంటుకున్నట్టు వస్తుంది. ఒకసారి మూత పెడదాము. ముక్కలు ఇందులో తీసుకున్నాను. ఏమన్నా ఆయిల్ ఉంటే గిన్నెలో పోతుందనేసి ప్లేట్లో పెడతాను. గార్నిష్ చేసుకుని ఎంతో టేస్ట్ టేస్ట్గా ఫిష్ ఫ్రై. ఉల్లిపాయలు నంచుకు తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చూసారా? ఎంతో గుమ్మగుమ్మలాడే ఫిష్ ఫ్రై రెడీ. ఇందులో ఏం వేసానో చూసారు కదా. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లిపాయ, సాల్ట్ కలుపుకుని నేను 2 రోజుల ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ ముక్కల్ని ఇలా ఫ్రై చేశాను. కార్న్ఫ్లోర్ వేసాను 2 స్పూన్లు, ధనియా పౌడర్ అర టీ స్పూన్, కొద్దిగా సాల్ట్, నిమ్మరసం, అర టీ స్పూన్ గరం మసాలా వేసాను ఇందులో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అసలు ఆయిల్లో చిన్న చిన్న ముక్కలు కూడా ఉండవు ఇందులో, అంతా కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా చేసుకుంటే ఎంతో గుమ్మగుమ్మలాడే ఫిష్ ఫ్రై రెడీ.